Hello friends, Brahmamudi serial June13th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో దుగ్గిరాల కుటుంబం అందరూ యామిని రాజు పెళ్లికి వెళ్తారు కదా. ఈరోజు అయితే ఆ పెళ్లిని ఎలాగైనా ఆపాలని పందిరి రాట అయితే విరక్కొడతారనమాట. అండ్ అలాగే కనకం అంటే కావ్య వాళ్ళ అమ్మగారిని పిలిపిస్తారనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతూ. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. యామిని పెళ్లి ఏర్పాట్ల కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. యామిని కావ్య మధ్యలో వచ్చి రాజు నిలబడతాడనమాట. రాజేమో కావ్య చూసి కావ్య పక్కన నిల్చుంటే యామిని లాక్కొని రాజు పక్కనే రాజుని తన పక్కన నిల్చోబెట్టుకొని చూస్తుంది అనమాట. అది చూసి పక్కకు తప్పుకుంటాడు. కానీ యామిని మాత్రం రాజుని దగ్గరకు లాక్కుంటుంది. ఇంకా నవధాన్యాలు ముడుపు కట్టి రాట్నం పందిరి రాట కట్టండి అని పంతులు గారు చెప్తారు. రాట్నాన్ని వైదేహి పట్టుకొని, అంటే వైదేహి అంటే యామిని వాళ్ళ అమ్మగారు అనమాట, బొట్టు పెడుతుంది. ఒక్కొక్కరుగా బొట్టు పెట్టి అక్షంతలు వేస్తారు. ఆ పందిరి రాటను భూమిలో పెట్టి అక్షంతలు వేస్తాడు అనమాట రాజ్ యామిని. దానికి రాజ్ యామిని ఇద్దరు కలిసి ముడుపు కడతారు. అదంతా చూసిన కావ్య చాలా బాధగా ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట. పందిరి రాటకు హారతి ఇవ్వమని యామిని ఎవరికి చెప్తుందంటే కావ్య చెప్తుంది. కళావతి చూరా పందిరి రాటకు హారతి ఇద్దుగనరా అని చెప్పి చెప్తుంది అనమాట. అదేంటి మీ ఫ్రెండ్ పెళ్లి దగ్గరుండి జరిపిస్తానని అన్నావు కదా, అంత దూరంగా ఉంటే ఎలాగా అని అంటుంది అనమాట యామిని. అప్పుడు కావ్య ఏమంటుందంటే, కంగారెందుకు యామిని, నీ పెళ్లి నేనే జరిపిస్తాను, కానీ హారతి పెద్దవాళ్ళు ఇవ్వాలి కదా, మీ అమ్మతో ఇప్పించి మీ అమ్మగారు ఉన్నారు కదా అని కావ్య అంటుంది. భలే చెప్పావు కళావతి, ఈ మాత్రం తెలియదు అమ్మాయి నీకు అని యామినిని ఇందిరాదేవి గారు అంటారనమాట. ఇంకా వైదేహి గారు హారతిస్తుంటే అప్పు అప్పుడే సైగ చేయగానే ఒక పందిరాటను ముందే కట్ చేసి పెట్టారు కదా సగం వరకు, ఒక అతను దారం లాగుతాడు అనమాట. దాంతో ఆ పందిరాట విరిగిపోతుంది, కింద పడుతుంది. శుభమాని పెళ్లి జరుగుతుంటే ఇలా జరిగింది ఏంటని ఇందిరాదేవి గారు మాట్లాడతారు. ఏమమ్మా ముత్తైదువులు మీరు మాట్లాడరు ఏంటని ఇందిరాదేవి గారు అంటే, దాంతో కళ్యాణ్ ఏర్పాటు చేసి జూనియర్ ఆర్టిస్టులు ఉన్నారు కదా వాళ్ళందరూ అయ్యయ్యో పెళ్లి వాళ్ళే కట్ చేసింది పందిరాటను కూడా, అయ్యో పెళ్లిలో ఇలా జరగడం వారి ఇష్టం, పెళ్ళి ఆపేయండి అని అంటారు అనమాట. దాంతో అందరూ షాక్ అవుతారు. నా ఇన్నేళ్ల అనుభవం ఇందిరాదేవి గారు చెప్తారనమాట, నా ఇన్నేళ్ల అనుభవంలో ఇలా జరగలేదు, ఇలా జరిగిందంటే ఈ పెళ్లిలో ఏదో దోషం ఉంది అని చెప్పి చెప్తారనమాట అమ్మమ్మ గారు. ఇంకా ఇప్పుడే రామ్కు అపర్ణ మొదలు పట్టుకుంటుంది అనమాట. రామ్కి యాక్సిడెంట్ అయ్యి యామినితో ఎంగేజ్మెంట్ అయిన తర్వాత రామ్కి యాక్సిడెంట్ అవ్వడం ఇప్పుడు ఇలా జరగడం సరిగ్గా లేదని దాన్ని లక్ష్మి అపర్ణ అంటారు. వాళ్ళు ఇలా అంటుంటే ఏం మాట్లాడరు పంతులు గారు అని యామిని అంటుందన్నమాట. ఏముందమ్మా, నేను ఒకసారి ముహూర్తం పెట్టాక తిరిగి ఉండదు, కానీ పెళ్ళి ఆపేందుకు ఏవో దుష్టశక్తులు చూస్తున్నాయి అని పంతులు గారు అంటారు. అది ఇండైరెక్ట్గా అపర్ణ ఇందిరాదేవికి అనుకుంటారు అనమాట. దుష్టశక్తులు లేకుండా పెళ్లి జరగకూడదు, ఈ రెండు జీవితాలకు సంబంధించింది కదా, జాగ్రత్తగా చూడండి అని ప్రకాశం గారు అంటారనమాట. సరే, ఎలాంటి దోషమైనా పోవాలంటే దుర్గామాతను ఆరాధించి కుంకుమతో అభిషేకిస్తే సరిపోతుందమ్మా అని పంతులు గారు చెప్తాడనమాట. ఏ ఆటంకం కాకుండా చూసుకోండి అని యామిని వైదేహి అంటారు. కానీ పంతులు మాత్రం ఏంటమ్మా ఈ పేరు శాస్త్రి ఉంటే అసలు ఆటంకాలు రావని చెప్తూ ఉంటాడనమాట. నేనుండగా ఈ పెళ్ళి ఆగదని హామీ ఇస్తాడు. ఇంకా అందరూ వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత అపర్ణ ఇంద్రాదేవి ప్లాన్ ఫెయిల్ అయింది అనుకుంటారనమాట. ముందు ఈ పంతులు అసలు ఏం అడిగినా ఎక్కి కూర్చుంటున్నాడు, ఈ పంతులు గారిని ఆపాలి, వాడిని ఎక్కి తొక్కాలి, వాడితో నీ పెళ్ళి ఆపించాలి దానికి అని చెప్పుకుంటారు. మరి ఏం చేయాలి అత్తయ్య అంటే దానికి బుల్డోజర్ లాంటి మనిషి కావాలని ఇందిరాదేవి అంటుందన్నమాట. దాంతో ఆలోచించి ఇద్దరు ఒకేసారి కనకం అంటారనమాట. వాళ్ళు ఎలా కనకం అనగానే ఈవిడ ఇలా ప్రత్యక్షమైపోతుంది అనమాట. ఏంటి అసలు మీరు ఏం చేస్తారు, నా కూతురు విషయం ఇంత లేట్ చేశారు, నాకు చెప్పకుండా ఏం చేస్తున్నారు, మీ పద్ధతి నాకు అస్సలు నచ్చలేదు, ఆ ముదనష్టపు యామిని ఎక్కడ, దాన్ని నా చేతులతో కొట్టి చంపేస్తాను, దాన్ని నా కాళ్ళ మీద పడుకోబెట్టుకుని నరసింహస్వామి లెక్క పేగులు బయటికి తీస్తానని కనకం ఆవేశంగా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఈ ఆగాగా ఆవేశపడకు, ఇప్పుడు ఇలాంటివిగా చేయాల్సింది తెలివిగా ఉండాలి అని చెప్తుంది అనమాట. నీ సాయంతో పెళ్ళి ఆపించాలని పిలిపించాం, సీక్రెట్గా పెళ్ళాగేలా చేస్తున్నాం, మేము చెప్పింది చెయ్యు అని ఇందిరాదేవి అంటుందన్నమాట. దానికి అమ్మ సరే పిన్ని గారు అని కనకం అంటుంది. మరి కావ్య గురించి అడిగితే ఇంతవరకు ఎందుకు తెచ్చుకుందో నిలదీస్తారని కళావతి దగ్గరికి వెళ్తుంది కనకం. అప్పుడు ఏమే కొంప తీసి కళావతి కావ్య అని పిలువ కొంపలు అంటుకుంటాయి, దాని పేరు కళావతి, కళావతి అనే పిలువు అని చెప్తుంది అనమాట. అరే సరేలే అలాగే పిలుస్తాను అనుకుంటే ఇంకా మరి కావ్య ఎక్కడ ఉందంటే అదిగో అక్కడ ఉంది చూడిపో అని చెప్తుంది అనమాట. వెళ్ళేసరికి కావ్య అక్కడ వాళ్ళకి ఈ పనులు చేయండి ఆ పనులు చేయండి అని చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకో వాళ్ళ అమ్మ వెళ్ళి మాట్లాడుతుంది, అసలు ఏంటి ఇదంతా ఏం చేస్తున్నావు, అల్లుడు గారు నిన్ను ప్రేమిస్తున్నారని చెప్తే నువ్వు కూడా సరే అని పెళ్లి చేసుకోవాలి, కానీ ఆమె నీకు దగ్గరుండి పెళ్లి చేయించడం ఏంటి, ఏంటి అసలు నీ బాధ ఏంటి, నీ ప్రాబ్లం ఏంటని నిలదీస్తుంది అనమాట. ఇదంటే ఏంటి అని నిలదీస్తుంది కనుక. అమ్మ నువ్వు అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు, నిన్ను ఎవరు పిలిపించారంటే ఎవరో పిలిపించారులే అంటుంది అనమాట. నీ పిచ్చి చేష్టలతో ఇక్కడ ఏం చేయకని కావ్య అంటుంది అనమాట. అంటే ఏంటి కట్టుకున్న వాడిని ఒకటి లాక్కెళ్తుంటే చూస్తూ ఉండడానికి సిగ్గు లేదా అని కనకం అంటుంది. అంటే ఏంటమ్మా ఈ పెళ్లి జరగదు, నాకు ఆయనకి ఎప్పుడో బ్రహ్మముడి పడిపోయింది, ఆ బ్రహ్మముడే మమ్మల్ని కలిపి ఉంచుతుంది అని మొన్న వాళ్ళ అత్తకి వాళ్ళ అమ్మమ్మకి చెప్పిన బ్రహ్మముడి పురాణమే చెప్తుందనమాట. అది విన్న ఇందిరాదేవి అపర్ణ ఇదేంటి అత్తయ్య మళ్ళీ పిచ్చిదానిలాగా బ్రహ్మముడి వాగులో ముడి అని వాగుతుంది అని అంటారనమాట. మీరు అమ్మని పిలిచారప్పుడు వెళ్ళి వాళ్ళు మాట్లాడతారు, మీరు అమ్మని పిలిచారంటే అనుమానంగా ఉందని డౌట్ పడుతుంది, ఏం చేయాలనుకుంటారు, ఈ పెళ్ళి ఆపాలని ప్రయత్నాలు చేయడానికి వీల్లేదని బెదిరిస్తుంది అనమాట. ఏంటి నిలదీస్తున్నావు, పెళ్ళన్నాక రారా అని ఇందిరాదేవి అంటుంది. ఇంకా నువ్వు ఎలాగూ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు మీరంటే ఏంటి ఇప్పుడు వాళ్ళకి సహాయం చేస్తావు, మాకు కూడా సహాయం చేస్తావా ఏంటంటే ఏం అక్కర్లేదు, నీ పని నువ్వు చూసుకో, మా పని మేము చూసుకుంటామని చెప్పి కనకం ఇందిరాదేవి అపర్ణ ముగ్గురు వెళ్ళిపోతారనమాట. ఇంకా కావ్య వెళ్తుంటే రాజు ఎదురుగా వస్తాడు. ఏమండి కళావతి గారు మీతో ఒక విషయం మాట్లాడాలని చెప్తాడు అనమాట. కావ్య వినకుండా వెళ్ళి నాకు బోల్డ్ పనులు ఉన్నాయి అవతల, మీతో మాట్లాడుకుంటూ కూర్చుంటే ఎలా అవుతుంది, నేను వెళ్ళాలి అని చెప్తుంది అనమాట. ఇంకా కావ్య రాజు ఇంత చెప్తున్నా వినకుండా వెళ్తుంటే రాజు చేయి పట్టుకుని ఆపుతాడు. ఏంటండి చేయి అలా పట్టేస్తున్నారు, ఏదో మీ భార్యను పట్టుకున్నట్టు అలా పట్టేసుకున్నారు ఏంటి అని నిలదీస్తుంది అనమాట కావ్య. ఇది నా లైఫ్కి సంబంధించి రాత్రి మాట్లాడారు కదా అంటే రాత్రి నేను ఎక్కడ మాట్లాడానండి, మీరే మొత్తం మాట్లాడారు కదా అంటాడనమాట. ఇది నా లైఫ్కి సంబంధించిన విషయం, ఇప్పుడు కనుక మీకు ఏ విషయం చెప్పకపోతే జీవితాంతం నేను పశ్చాత్తాపంతో బతకాలి అని రాజ్ ప్రేమ గురించి చెప్పాలనుకుంటాడనమాట.
నాకు ఇది పెళ్ళి అని రాజు నసుకుతూ ఉంటే ఈ రాజు ఎక్కడ యామిని గురించి చెప్పేస్తాడేమో, యామిని సూసైడ్ అటెంప్ట్ చేస్తేనే ఒప్పుకున్నట్టు చెప్పేస్తాడేమో అని చెప్పి చూసి కంగారు పడుతూ వచ్చేస్తుంది. ఏంటి బావా ఇక్కడ మీ ఫ్రెండ్తో ముచ్చట్లాడుకుంటున్నావు, అక్కడ ఎంత పూజకు టైం అవుతుందని అందరూ పిలుస్తుంటే నువ్వు ఇక్కడ మీ ఫ్రెండ్ మీ కళావతితో ముచ్చట్లాడుకుంటున్నారా అని వచ్చేస్తుంది అనమాట. అపశకునాలు ఇలాగే వస్తాయి అని చెప్పి కావ్య అంటుంది అనమాట. బావా అమ్మ నీకు పెళ్లి బట్టలు పెట్టాలంటారా అని తీసుకెళ్తుంది అనమాట యామిని. అవును కళావతి గారు మీకు అమ్మవారి పూజకి రెడీ చేయమని చెప్పాం కదా, మీరు ఇక్కడేం చేస్తున్నారు అంటుంది. వెళ్తున్నాము అని చెప్పి కావ్య చిరాగ్గా వెళ్ళిపోతుంది అనమాట. ఇటుపక్క ఏమో అమ్మవారి పూజకు పంతులు రెడీ చేస్తుంటాడు అనమాట. ఆ పంతులు శాస్త్రి పంతులు శిష్యుడు మంత్రాలు రాకపోవడంతో అరుస్తూ ఉంటాడు. నాకు అసలు నువ్వు పుస్తకంలో ఫోన్లో రీల్స్ చూస్తావు కానీ సంచిలో ఉన్న పంచాంగం మాత్రం తీయవరా, అసలు పేరు శాస్త్రి శిష్యుడు అంటే ఎలా ఉండాలి, పేరు తెచ్చేలాగా ఉండాలి, నువ్వు మాత్రం నా పరువు తీసేలా ఉన్నావని పంతులు తిడుతూ ఉంటాడు అనమాట. ఇంకా వీళ్ళు వెనక నుంచి గమనిస్తూ ఉంటారనమాట. అపర్ణ, ఇంద్రాదేవి, కనకం. ఆ మాటలు విని ఇంద్రాదేవి, అపర్ణ వీడిని వదిలించుకోవాలి అని చెప్పుకుంటూ ఉంటారనమాట. యామినికి పెళ్లి ముహూర్తం పెట్టింది, ఏనే పెళ్ళి ఆగకుండా జరిపిస్తారని తెగ ఓవర్ యాక్షన్ చేస్తున్నాడని అని అపర్ణ కనకం చెప్తుంది అనమాట. ఈ పంతులు నాకెందుకు తెలియదు అమ్మగారు, మా కాలనీలోనే ఉంటాడు అని చెప్తుంది అనమాట. ఇతని దగ్గర ఒక వీక్నెస్ ఉంది, వీడిని ఎలా ఆట కట్టించాలో నాకు తెలుసు, వాడి వీక్నెస్ నాకు తెలుసు అని దాంతో మనం చెప్పినట్లు చేస్తాడు. అలా యామిని పెళ్లి క్యాన్సిల్ అవుతుంది. కూతురు కోసం కనకం కొత్త ప్లాన్ అయితే వేస్తుంది అనమాట. అంటే అతనికి సెకండ్ సెటప్ ఉండి ఉండొచ్చు మేబీ, దాని గురించి బయటపడతానని ఏమన్నా చెప్పి పెళ్ళి ఏమైనా ఆపించాలనే ప్రయత్నాలు చేస్తుందేమో. ఇక సీరియల్ అయితే ఇక్కడ అయిపోతుంది అనమాట. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే కావ్యకి చెప్తూ ఉంటాడు, యామిని చచ్చిపోతానని అందుకే ఒప్పుకున్నాను అని కావ్యకి చెప్తాడు. చచ్చిపోతానంటే పెళ్ళికి ఒప్పుకోవడం కాదండి, మనస్ఫూర్తిగా ఒప్పుకోవాలి, దానికి మీరు ఇలా చేస్తే దానికి మీకు అర్థమేముంది అని మీ మనసులో ఉన్న మాటలు చెప్పండి అంటుందన్నమాట. అప్పుడు తన చేతిని తన గుండెల మీద పెట్టుకుంటాడు రాజు. అది ఆమె చూస్తుంది. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడ అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.